శ్రీను ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఆద్య ఎదురు వస్తూ ఉంటుంది. అప్పుడే పద్మ అక్కడికి వచ్చి శ్రీనుతో గొడవ పెట్టుకుంటుంది. ఏందిరా అది నీకు ఎదురు రావటం ఏంటి అని పద్మ గొడవ చేస్తున్నా కూడా శ్రీను ఏమాత్రం పట్టించుకోకుండా పద్మని పక్కకు తోసేసి మరి ఆద్య నువ్వు నాకు ఎదుర్రా, ఎవరు మాటల్ని కూడా నువ్వు పట్టించుకోవద్దు అని పద్మని తోసేసి ఆద్యని ఎదుర్రమ్మని బాయ్ ఆద్య అంటూ ఆఫీస్కి వెళ్తాడు. ఏంటి వీడు నా కొడుకయ్యుండి కూడా అమ్మను నన్ను పక్కకు తోసేసి పిల్లాన్ని ఎదురు రమ్మని వెళ్ళిపోతాడా? మళ్ళీ ఈ ఆద్యని ఊరంతా ఏమనుకుంటున్నారో తెలిసి కూడా ఇలా చేస్తారా అని పద్మ మండిపడుతూ ఉంటుంది. తర్వాత శ్రీను ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. అప్పుడే శ్రీను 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 ఆగు అని గుడ్ ఈవినింగ్ అని ఆద్య చెప్తుంటే ఏంటి ఆద్య కొత్తగా గుడ్ ఈవినింగ్ చెప్తున్నావు అని శ్రీను అంటాడు. శ్రీను నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, నువ్వు కళ్ళు మూసుకోవాలి అని ఆద్య శ్రీను కళ్ళని మూసిపెట్టేసి ఒక చోటికి తీసుకువస్తుంది. అక్కడ జానకి వెంకట్రావు కూడా ఉంటారు. ఏంటాజా ఏంటి సర్ప్రైజ్ అని శ్రీను అడగటంతో ఇప్పుడు నేను నీ కళ్ళు తెరిచి చూపిస్తాను, నువ్వే చూడు అని ఆద్య అంటుంది. తీరా చూస్తే అక్కడ కొత్త బైక్ ఉంటుంది. ఆద్య ఏంటిది అని శ్రీను అడగటంతో ఆద్య నీకోసం కొత్త బైక్ కొనింది శ్రీను అని వెంకట్రావు జానకి చెప్తారు. జానకి దగ్గరుండి ఆ బైకుకి పూజని పూర్తి చేసి ఉంటుంది. నీ భార్య నీకోసం ఎంతో ప్రేమగా కొనిపెట్టింది అని జానకి చెప్తుంటే ఇద్దరు బైక్ మీద వెళ్ళి అలా అలా తిరిగి రండి అని వెంకట్రావు అంటాడు. సరే అని శ్రీను ఆద్య ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉంటే రేయ్ తొందరేం లేదు, తీరిగ్గా చాలాసేపు తిరిగి రండి అని వెంకట్రావు వాళ్ళకి బాయ్ చెప్తూ ఉంటారు. ఈ జంట ఈ బంధం ఇలాగే కలకాలం ఉండాలి అని జానకి అంటే నీ చల్లని చూపు ఉంటే ఇలాగే ఉంటారు చెల్లెమ్మ అని వెంకట్రావు అంటాడు. అలా శ్రీను ఆద్య చాలా సంతోషంగా బైక్లో ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటారు.